బిడ్డలారా, మీరు కూడా ఎప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడు ప్రార్థన చేసేటప్పుడు మన చుట్టూతా అన్య ప్రజల మధ్యలో ఉంటాం కదా. అయ్యా, ఈ అన్య ప్రజలు నీవు మహోన్నతుడైన దేవుడని ఎరుగునట్లుగా, నిన్ను ఆశ్రయించిన ప్రజలు ఎలా దీవించబడతారో ఈ ప్రజలు ఎరుగునట్లుగా, అన్ని ప్రజల మధ్యలో నువ్వు మహోన్నతుడు అనిపించుకున్నట్లుగా ఈ అన్ని ప్రజల మధ్య నా కడుపును పుట్టిన పిల్లలను నిలవబెట్టయ్యా. తాగుబోతులుగా ఉంచొద్దయ్యా, తిరుగుబోతులుగా ఉంచొద్దయ్యా, నీ నామానికి అవమానం తెచ్చేవారిగా ఉంచొద్దయ్యా. ఈ చుట్టూతో ఉన్న అన్ని ప్రజలు మమ్మల్ని గమనిస్తున్నారయ్యా. నీ నామ మహిమ కొరకు మా జీవితంలో ఏ కార్యం జరిగితే మీ నామం మహింపరచబడుతుందో మీకు తెలుసు కదయ్యా. అయ్యా, ఈ ప్రజల మధ్యలో మీకు మహిమ కలిగేటట్లు ఈ కార్యం చేయమని ఎప్పుడు దేవునికి మనం తోధ కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తే ఆ మాట ఒక అద్భుతం జరగటానికి దేవుడు కృప చూపించును గాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. రైట్, దీన్ని ఏమంటారు అయ్య అంటే చెప్పండి, తోధ అనండి. తోధ అంటే giving thanks, giving thanks before answer comes, before answer comes. జవాబు రాకమునిపే జవాబు పొందుకున్నట్లుగా కృతజ్ఞతాస్తుతులు చెప్తే ఇలాంటి అద్భుతం మనం అనుభవించడానికి దేవుడు కృప చూపిస్తాడు. మొదటి విధానం తోధ. రెండో విధానం యాదా. యాదా అనే పదంలో నుండే యాదా అనే పదంలో నుండే యోధా అనే పదం పుట్టుకొచ్చింది. యాదా అనే పదంలో నుండే యోధా అనే పదం పుట్టుకొచ్చింది. అగైన్ యాదా అని అంటే ఈ యాదా తెలియచేసేటప్పుడు ఎలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్తారంటే చేతులెత్తి. చాలాసార్లు అమ్మా చేతులెత్తి దేవుని స్తుతించండి, చేతులెత్తి దేవుని ఆరాధించండి అని అంటామే. ఇలా రెండు చేతులెత్తి ఆరాధించే విధానాన్ని యూదులు యాదా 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 అని పిలుస్తారు. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం నూట ముప్పై నాలుగో కీర్తన మొదటి మూడు చరణాలు నాతో కలిసి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలిచి ఉండు వారలారా, మీరందరూ మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి, భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. రెండో వచనం, రెండో వచనం నా వైపు చూసి, పరిశుద్ధ స్థలం వైపు, పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి, ఎత్తండి ఎట్లా, నాతో కలిసి, పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను స్తుతి సన్నుతించుడి. ఆగండి అట్లాగే. ఇక్కడ వాడబడిన పదం ఏంటో తెలుసా? యాదా అనండి. ఇంకోసారి యాదా. యాదా అంటే, యాదా అంటే చేతులెత్తి దేవునిని స్తుతించుట. చేతులెత్తి, అలా చేతులెత్తి స్తుతిస్తేనట సియోనులో నుండి నా తండ్రి నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. చేతులెత్తి నువ్వు ఆరాధిస్తే చేతులెత్తి దేవుడు నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు. నీ ఉద్యోగం కాదు, నీ వ్యాపారం కాదు, నీ కంపెనీ కాదు, నీ చేతి పనులు కాదు, దేవుడే నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. అందుకని ఆరాధించేటప్పుడు దైవజనమ చేతులెత్తి చేతులెత్తి దేవునిని ఆరాధించాలి. చేతులెత్తే విధానం ఎలా ఉండాలి? అసలు చేతులెత్తి ఆరాధించడం ఇది ఆధ్యాత్మికంగా దేన్ని సూచిస్తూ ఉంది? చూడండి, అపోస్తులైన పౌలు వారు తిమోతికి ఉత్తరం రాస్తూ ఇలా అంటాడు. చూడండి ఆ మాట, తిమోతిలకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం. నాతో కలిసి, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. చేతులెత్తి అనే ఈ స్థలంలో హిబ్రూ బైబిల్లో వాడబడిన పదం ఏంటంటే యాదా అనండి. యాదా అంటే చేతులెత్తి దేవుని స్తుతించుట అని అర్థం, లేక దేవునికి సమర్పించుకొనుట అని ఈ మాటకున్న అర్థం. సరే, అపోస్తుడైన పౌలు వారు ఇక్కడ మాట్లాడుతూ, కావున ప్రతి స్థలమందు పురుషులు ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. అయ్యా పురుషులారా, నా వైపు చూడండి. ఎవరు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాడు భక్తుడు? పెద్దగా చెప్పాలి. ఎవరు? స్త్రీకి సహజ సిద్ధంగా ఆ భక్తి మనసు, ప్రార్థన మనసు ఉంటుంది. స్త్రీకి దేవుడిచ్చిన వరం. కొన్నిసార్లు నేను అనుకుంటా, ఆ స్త్రీ నిర్మాణంలోనే ఆ జన్యువు, ఆ జీనోమ్ కోడ్ దేవుడు ఉంచాడు. ఏ సంఘంలో చూసినా, ఏ ఇంట్లో చూసినా స్త్రీలు మంచి భక్తి కలిగిన వారిగా బ్రతుకుతున్నారు, దేవుని కృప. అయితే నేను అంటా, స్త్రీ ప్రార్థనా పరురాలైనట్లుగానే ఏ ఇంటిలో పురుషుడు ప్రార్థనా పరుడవుతాడో ఆ ఇల్లు కట్టబడే విధానమే ప్రత్యేకంగా ఉంటుంది.
గట్టిగా చెప్తాం ఆమేన్. దేవుని కృప మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ఉంది కదా, మన పరిచర్యకు దేవుడిచ్చిన వరం ఏంటో తెలుసా? కుటుంబాలు కుటుంబాలుగా మందిరానికి వస్తారు. భార్య వచ్చి భర్త రాక, భర్త వచ్చి భార్య రాక, తల్లిదండ్రులు వచ్చి పిల్లలు రాక, ఇలా ఉన్న కుటుంబాలు చాలా తక్కువ. ఒకవేళ ఏ కుటుంబాలైనా ఒకవేళ ఈరోజు ఆ స్థితిలో ఉంటే ఒకరోజు రాబోతుంది, ఆ కుటుంబాలు కూడా కుటుంబాలు కుటుంబాలు కూడి మందిరానికి వస్తారు. మన చిన్నతనంలో పల్లెటూరులో చూస్తాం కదా, చర్చిలో అక్కోళ్ళ వైపు సిస్టర్స్ వైపు ఫుల్ ప్యాక్ అయిపోద్ది, ఇటువైపు మాత్రం ఇద్దరు ముగ్గురే భక్త మహాశయులు. ఇటువైపు ఎప్పుడు ఫుల్ అయిద్దో తెలుసా? క్రిస్మస్కి, ఆహా, జనవరి పండక్కి, సంవత్సరానికి రెండు సార్లు మాత్రం ఇటువైపు ఫుల్ అయిపోద్ది. దేవుడు ఈ దీన పరిచర్యకి ఇచ్చిన దివ్యమైన వరం చూడండి. ఇటువైపు ఎంతమంది కూర్చున్నారో. మా బెదర్స్ బ్యాచ్ ఫస్ట్ సర్వీసులు ఎక్కువ ఉన్నారు. నాకెంత తంత, మా బెదర్స్ బ్యాచ్ ఫస్ట్ సర్వీసులు ఎక్కువ ఉన్నారు, మీకంటే మా ఓటింగే ఎక్కువ. అయితే అయ్యలారా, మందిరానికి రావటమే కాదు, ఇంటిలో ప్రతి పురుషుడు ప్రార్థనాపరుడై ఉండాలి. ఆ ప్రార్థించేటప్పుడు ప్రత్యేకంగా పురుషుడట చేతులెత్తి ప్రార్థించేవాడై ఉండాలి. అయ్యా అయ్యా నా వైపు చూడాలి. ఎలా చేతులెత్తి ప్రార్థించుట, చేతులెత్తి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయుట, యాధా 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 అనే పదం పరిశుద్ధ గ్రంథం వాడబడింది. సరే, పురుషుడు ప్రార్థించేటప్పుడు ఇక్కడ ఒక మాట అంటాడు. ఏమంటాడు? కోపమును, నా వైపు చూడండి, కోపం ఆడవాళ్ళకు ఉంటుందా మగవాళ్ళకు ఉంటుందా? ఆడవాళ్ళు. ఎక్కడ కూడా మీరు తీసుకుంటే ఎట్టాగమ్మా, నోరుమోయండి. బైబిల్లో పురుషుల గూర్చి రాయబడింది ఇక్కడ. కాస్త పురుషుడికి నేను మగోడినే నేను మగోడినే అనే కాస్త వ్యాపకాయ అంత వెర్రి ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఉందన్నా అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీరు ఎట్టా చేతులు ఎత్తుతున్నారో తెలుసా? వ్యాపకాయం కర్మ అన్న టన్నులు టన్నులు ఉందన్న, అది మోయలేక సంసారాలు పాడైపోతున్నాయి అన్న. అవును, సహజంగా పురుషుడికి నేను మగోడిని నేను మగోడిని ఆయ్ నన్ను చూస్తే గడగడలాడాల గడగడలాడాల గడగడలాడుతున్నట్టే ఉంటుంది. కానీ కుటుంబంలో ఉన్న విచిత్రం ఏంటో తెలుసా? భర్తట భయపెడుతున్నట్లుగా నటించి భయపడతాడంట, భార్యట భయపడుతున్నట్లుగా నటించి.
ఈ రెండు అవసరమే, ఈ రెండు అవసరమే. కొన్ని కుటుంబాల్లో మోనార్క్, హిట్లర్, నేనంటే గడగడలాడాలా గడగడలాడాలా. అదే ఇందాక చెప్పే కదా, భార్య అంట భయపడుతున్నట్టుగా నటిస్తా భయపెట్టిద్దంట. అమ్మ అవునా కాదా? అవునంట. రైట్, సరే వదిలేసేయండి. సరే, పరిస్థితులు ఎలా ఉన్నా నేను మీతో పంచుకునే మాట ఏంటంటే, పురుషులు కోపం ఉంటుంది. మన దేశంలో చల్తా, న్యూజిలాండ్లో నైస్ వెళ్తా. ఒకవేళ కోపం వచ్చి న్యూజిలాండ్ దేశంలో భార్యను అట్లా చెయ్యెత్తి కొట్టబోయే లోపు పోలీస్ పోలీస్ అనే లోపు కొయ్యం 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 కొయ్యం, ఇటొక వ్యాను అటొక వ్యాను, వాళ్ళు రావటంతో పిస్టల్ పైకెత్తి ఎవరు అరెస్ట్, సరెండర్, ఎవరు అరెస్ట్ అన్నాడు. మొన్న ఒక చోటకి వెళ్తే ఆ పాప బాత్రూంలో, చిన్న పాప, టూ అండ్ హాఫ్ ఇయర్స్, రెండున్నర సంవత్సరాల పాప, ఆ బాత్రూమ్ ఎడతంటే రాకపోయేసరికి ఏం జరిగిందో అని చెప్పి బాత్రూంలో ఉండి పోలీస్ పోలీస్ అని అరుస్తుందంట. విచిత్రం, ఆ ఇంట్లోనే మేమున్నాం. ఆ బిడ్డలు చాలా భక్తి కలిగిన వాళ్ళు, మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఆ పా ఆ చెల్లి వచ్చి చెప్తుంది, అన్నయ్య రెండున్నర సంవత్సరాలు ఈ పాప బాత్రూంలో కాస్త డోర్ రాకపోయేసరికి పోలీస్ పోలీస్ అని అరుస్తుంది. ఎందుకు పోలీస్ అంటదమ్మా అన్నాను. ఇక్కడ గనక పిల్లల్ని చెయ్యెత్తి కొడితే మన దేశంలో వే అని ఏడుస్తారు, అక్కడ ఎట్లా ఏడవరు అన్న, మరి ఏమంటారు? పోలీస్ పోలీస్ అంటారన్న. ఇదన్న పరిస్థితి. సరే, సహజసిద్ధంగా పురుషుడు కోపం, స్త్రీకి గయ్యాలితనం, ఇది సహజ సిద్ధంగా సహజ సిద్ధంగా ఉండే గుణం. పురుషుడికి కోపం, స్త్రీకి పంతం. అబద్ధం ఆడకుండా చెప్పండి, పంతం మగవాళ్ళకు ఉంటుందా ఆడవాళ్ళకు ఉంటుందా? కరెక్ట్గా చెప్పారు. కొంతమంది అడుగుతారు, అన్న ఇవన్నీ మీకు ఎడ తెలుస్తాయి అన్న అంటారు. మనదంతా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం. కంటికి కనపడిన దేన్ని వదలం, పరిశోధన ఏంటి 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 అన్నయ్య. యాభై అరవై సంవత్సరాలు సంసారాలు చేసి పిల్లల్ని పెంచిన వాళ్ళు కూడా ఇవన్నీ తెలియవు, మీకు ఎట తెలుస్తే అదొక మర్మం. ఆమెన్. మీకు పంతం ఉంటుంది అమ్మ, కొండ మీద కోతిరైనా దించవచ్చు కానీ అలిగిన భార్యని ప్రసన్నం చేయటం దేవుడికి తప్ప ఇంకెవరి వల్ల కాదంటమ్మా. అంత గొప్ప కృప ఉంది మీకంట. కానీ పురుషుడి దగ్గరకు వచ్చేసరికి కోపం ఎక్కువ ఉంటుందట. కోపిష్ఠుడిగా ఉండకూడదు. ఏ చేతులైతే ప్రార్థిస్తున్నావో ఆ చేతులు నీ భార్యను కొట్టేవై ఉండకూడదు.
భార్య మీద నీ ప్రతాపం చూపించే చేతులుగా ఉండకూడదు. భార్యను బానిసగా చూసే చేతులుగా ఉండకూడదు. పురుషుడు కోపము లేనివాడే, సంశయము లేనివాడే. సంశయము అనే చోట సనుగుడు అనే పదం వాడబడింది. కొంతమంది ఇంటికి వస్తారు నసరాజులు అనండి ఒకసారి, నసరాజులు. మా వాడు ఇంటికి వచ్చాడంటే నస, అదిగో ఆ దుప్పటి అక్కడ ఎందుకు పెట్టావు, ఈ గ్లాస్ అక్కడ ఎందుకు పెట్టావు, అదిగోదిగో ఆ స్టూల్ అక్కడ ఎందుకు పెట్టావు, కూరలో ఉప్పు ఎక్కువైంది, సరే తక్కువ వేస్తే నాకేమన్నా బీపీ అనుకున్నావా, ఉప్పు ఎక్కువ వేస్తే నాకు బీపీ తెద్దాం అనుకున్నావా, షుగర్ అట్టుంది, పంచదార అట్టుంది, బెల్లం. కొంతమంది నసరాజులు ఉంటారు. పురుషుడు ఎప్పుడు నసరాజు కాకూడదు. ఏసైకి మహిమ కలుగును గాక. నన్ను అడుగుతారు ఫైతంలో, కూర బాగుందా, ఉప్పు ఎక్కువైందా, తక్కువైందా, ఏమీ చెప్పను. బాగుందా, ఏమీ చెప్పను. ఉప్పు ఎక్కువైంది అనుకోండి పలస కలుపుకుంటా, ఉప్పు తక్కువైంది అనుకోండి కథం. మీకు తెలుసా, ఉప్పు కాడ గొడవ గొడవ పడేటువంటి భక్త మహాశయులు ఉంటారు. భక్త మహాశయులు. పురుషుడు సంశయము లేనివాడై చెప్తూ చెప్తూ అక్కడ అంటాడు, పవిత్రమైన చేతులెత్తి. చెప్పండి పవిత్ర, ఇంకోసారి చెప్పండి, పవిత్రమైన. అయ్యా, ఏ చేతులెత్తి ఆరాధిస్తున్నావో ఆ చేతులు పవిత్రమైన చేతులై ఉండాలి. పనికి మాలిన వాటిని ముట్టుకున్న చేతులుగా ఉండకూడదు. అపవిత్రమైన వాటిని తాకిన చేతులుగా ఉండకూడదు. బైబిల్లో భక్తుడు అంటాడు, నీ చేతులలో పాపముండుట చూసి నువ్వు దూరముగా పారవేసి నీ చేతులు దేవుని తట్టెత్తి ప్రార్థన చేస్తే నీ తేజస్సు మధ్యాహ్న కాల తేజస్సు వలె దేవుడు ప్రకాశిస్తాడు. ఆమేన్. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నీ చేతుల్లో ఏ పాపం ఉంది? సిగరెట్ అనే పాపం ఉందా? గంజాయి అనే పాపం ఉందా? మద్యపానం అనే పాపం ఉందా? సెల్ ఫోన్ అనే పాపం ఉందా? ఫోర్నోగ్రఫీ అనే పాపం ఉందా? సోషల్ మీడియా అనే పాపం ఉందా? అశ్లీలమైన బూతు బొమ్మలు అనేటువంటి ఏ పాపం నీ చేతిలో ఉందో నాకు తెలియదు. నా ప్రభు అంటున్నాడు, ఈ డిసెంబర్ మాసంలో నీ చేతిలో పాపం ఉండుట చూసి ఆ పాపాన్ని నువ్వు దూరంగా పారవేస్తే నీ దుర్దశ మర్చిపోయేటట్లుగా నీ తేజస్సును మధ్యాహ్న కాల తేజస్సు వలె దేవుడు మార్చును గాక. పవిత్రత అనే పదం ఇక్కడ పురుషులకి ఎందుకు వాడాడో తెలుసా? అయ్యలారా, ఒక మాట ఒక మాట ఎక్కువ శాతం లేఖనపు ఆధారం, ఎక్కువ శాతం పురుషులలో అపవిత్రమైన మనస్సు. ఇక దాని వివరాలు నేను వెళ్ళలేను. అయితే పురుషుడు ఆ అపవిత్రతను విడిచిపెట్టి పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించేవాడైతే, దేవునికి యాధ, దేవునికి స్తుతి చేసేవాడైతే ఆ స్తుతి మన స్థితి మార్చటం ప్రారంభించును గాక. గట్టిగా చెప్దాం ఆమేన్. ఆఖరి విషయం, తతిమ రెండు విషయాలు సెకండ్ సెషన్లో చెప్తాను. చేతులు ఎత్తటం చూడండి, చేతులు ఎత్తటం చేతులు ఎత్తటం దేనికి గుర్తు తెలుసా? నిస్సహాయున్నయ్యా, నేనేం చేయలేను, బలహీనున్నయ్యా, నా వల్ల కాదు, నా ప్రయత్నాలన్నీ నేను చేశా, ఓడిపోయా, నా పోరాటాలన్నీ నేను చేశా, తీరానికి చేరలేకపోయా, నా వంతు ప్రయత్నం శతవిధాలా నేను ప్రయత్నం చేశా, సమస్యల సుడిగుండంలో నుంచి నేను బయటకు రాలేకపోయా, నిస్సహాయున్నయ్యా, నువ్వు సహాయం చేస్తే నేను బయటపడతా, నువ్వు ఆదుకుంటే ఈ విపత్తులో నుంచి బయటకు వస్తా అని దేవునికి తన్ను తాను పూర్తిగా అప్పగించుకునే విధానాన్ని యాదా అంటారు. ఇంగ్లీష్లో where you extend your hands in thanks and praise symbolizing surrender, surrender unto God, surrender unto God. అంటే సరెండర్ అంటే పోలీసు వచ్చి అంటాడు హ్యాండ్స్ అప్ అంటాడు. అంటంతో ఏం చేస్తారు? ఇక నేనేం చేయనయ్యా, నా ప్రయత్నాలన్నీ విరమించుకున్నా, ఇందాక దాకా పారిపోదాం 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 అని పరిగెత్తా, ఇక ఆ ప్రయత్నం ఏ ప్రయత్నం నేను చేయనయ్యా అని చెప్పి చేతులెత్తి ఎదుటివాడికి అప్పగించుకోవటాన్ని యాదా అంటారు. నా ప్రభు బిడ్డలారా, ఎందుకు చేతులెత్తి ప్రార్థించాలో తెలుసా? నిస్సహాయున్నయ్యా, నీవేదైనా సహాయం చేస్తే నేను పొందుకోగలను, నీవేదైనా ఆదుకుంటే ఈ సమస్యల నుంచి గట్టెక్కగలను, నువ్వు సహాయం చేయకపోతే ఈ కన్నీటి కడలిలోనే నా బ్రతుకు చిక్కుబడిపోతాయ్యా, ఈ కన్నీళ్లతోనే నా జీవితం ముగించబడుతుందయ్యా, ఏడ్పుతోనే నా ఆఖరి శ్వాస విడవాల్సి వస్తుందయ్యా, కన్నీళ్లతోనే నా కన్ను మోయాల్సి వస్తుందయ్యా, అయ్యా నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు, నీవే, నీవొక్కడే నా సహాయకుడివి, నీ తట్టు చేతులు ఎత్తుతున్నానని పూర్తిగా దేవుని మీద ఆధారపడే జీవితం. ఏసైకి మహిమ కలుగును గాక. మరోసారి చెప్దాం, ఏసైకి మహిమ కలుగును గాక. అలా చేతులెత్తి దేవుని స్తుతించటం, ప్రార్థించటం యాదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చేతులెత్తి ప్రార్థించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు మీకు తెలిసి చెప్పండి? ఉదయం నుంచి చేతులెత్తి ఎత్తి, ఆహా చూసారా ఇప్పుడు బలి వెలిగింది, చేతులు దించి మరలా వల్ల కాకపోతే ఎవరు వచ్చి సహాయం చేసి వ్రాయబడిన విచిత్రమైన మాట ఏంటో తెలుసా? మోషే చేతులెత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచిరి, మోషే చేతులు దించినప్పుడు ఇస్ అమాలేకీయులు గెలిచిరి, ఇస్రాయేలీలు ఓడిపోయి. చేతులు ఎత్తటం దేని గుర్తో తెలుసా? ఇప్పుడు మోషే అంటాడు, ముసలోడిని అయిపోయానయ్యా, నేనేం చేయలేను, కత్తి పట్టుకోలేను, దొయ్యలేను, యుద్ధభూమిలో నిలవబడలేను, శత్రువుతో పోరాడలేను, నా బలమంతా ఉడికిపోయిందయ్యా. నీవేదైనా సహాయం చేస్తే ఈ ప్రజలు గెలుస్తారని దేవుని మీద ఆధారపడి యాదా తెలియచేసాడు గనుక చేతులెత్తిన చోట ఇజ్రాయేలీలను దేవుడు గెలిపించాడు. మోషే చేతులెత్తింది ఎక్కడ? ఇజ్రాయేలీలు గెలిచింది యుద్ధ భూమిలో. నేనంట, నువ్వు ఎక్కడుండి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఎన్ని వేల కిలోమీటర్ల దూరమైన ప్రయాణం చేయగలదు. నువ్వు ఇంట్లో ఉండి ప్రార్థన చేయి, కాలేజీలో ఆ ప్రార్థన నీ పిల్లలకు కాపుదలగా దేవుడు మారుస్తాడు. నువ్వు ఇంట్లో ఉండి చేతులెత్తి దేవుని స్తుతించు, వ్యాపార స్థలములో ఉన్న నీ భర్తకు ఆ ప్రార్థన దేవుడు కాపుదలగా మారుస్తాడు. ఎక్కడుండి చేతులెత్తితే, ఎక్కడుండి చేతులెత్తిన ఆ ప్రభావం ఎన్ని వేల కిలోమీటర్ల దూరమైన ప్రయాణం చేసి అక్కడ కూడా ప్రార్థన పని చేయగలదు. అన్న అక్కడ కూడా ప్రార్థన పని చేయ ప్రార్థన అంత దూరం పని చేయగలదా? డెఫినెట్గా పని చేయగలదు. ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ బల్బు వెలుగుతుంది, ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలుగుతుంది, ఇక్కడ స్విచ్ చేస్తే ఫోన్ రింగ్ అయ్యి అమెరికా దేశం క్షణాల్లో రింగు రింగుమంటూ మాట్లాడుతున్నారే. నేనంట, మనుషుని టెక్నాలజీ ఎంత దూరం ప్రయాణం చేయగలిగితే ప్రార్థన ఎంత దూరమైనా ప్రయాణం చేయగలదు. మన ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు అనేదానికి ఒక నిదర్శనం చెప్తాను. న్యూజిలాండ్ దేశంలో నాతో పాటు ఒక సహోదరుడు ఆ మీటింగ్స్కి వచ్చారు. ఆయన మన ఆంధ్ర రాష్ట్రంలో Andhra minority commission vice chairman, ఆయన పేరు జాషువా డానియల్ గారు. అమెరికా నుండి వారు ఆంధ్ర ప్రాంతానికి వచ్చారు. దేవుని చేత బహుగా దీవించబడ్డారు. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ, అన్నయ్య, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అమెరికా దేశంలో ఉన్న పరిస్థితులు వేరు. అమెరికా దేశంలో నేను ఒక సంఘానికి వెళ్ళేవాడిని, అది ఫస్ట్ బాప్టిస్ట్ చర్చ్. రెండు వేల నాలుగు కిర్క్ మరణానికి ముందు పద్దెనిమిది వేల మంది ఆదివారపు ఆరాధనకు వచ్చేవాళ్ళు అక్కడ. కిర్క్ మరణం తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అదే మందిరానికి ప్రతి ఆదివారం ఇరవై ఎనిమిది వేల మంది ప్రజలు వస్తున్నారని. జస్ట్ ఈ ఒక్క సంవత్సరంలో రెండు కోట్ల బైబిళ్ళు అమ్ముడుపోయాయన్న అమెరికా దేశంలో. రెండు కోట్ల బైబిళ్ళు అమ్ముడుపోయాయన్న. ఏ మందిరంలో చూసిన మందిరం కిటకిటలాడుతుందన్న. అమెరికా దేశంలో ఎన్నడూ లేనట్లుగా యువత, యవనస్తులు స్వచ్ఛందంగా మందిరానికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. యూత్ కాన్ఫరెన్స్లు జరుగుతున్నాయి అమెరికా దేశంలో. ఈ కాలేజెస్లో యూత్ అద్భుతమైన రివైవల్.
ఈ ప్రభావం అలా కొనసాగితే ప్రపంచం త్వరలో యేసుక్రీస్తు సొంతమయ్యేటట్లుగా దేవుడు ఆ దేశంలో గొప్ప ఉద్యమం, గొప్ప ఉద్యమం. నేను వెళుతున్న మందిరంలోనే ఒకప్పుడు పద్దెనిమిది వేల మంది వచ్చేవాళ్ళు, ఈరోజు ఇరవై ఎనిమిది వేల మంది వస్తున్నారన్న. ఈ ఒక్క సంవత్సరంలో రెండు కోట్ల బైబిళ్ళు అమ్ముడుపోయాయన్న ఒక్క అమెరికా దేశంలో. ఇదంతా ఎందుకు జరిగిందో తెలుసా? ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో ఎక్కడ మనం మోకరించి యాదా దేవునికి తెలియజేశాంగా, అక్కడ అమెరికాలో దేవుడు ఉద్యమాన్ని పుట్టించాడు. మనమే కాదు, భారతదేశంలో ఎంతమంది క్రైస్తవ దేశాల కోసం ఏడవలా? భక్తులు చేసిన ప్రార్థన ఎన్నటికీ వ్యర్థం కాదు. నీకు నాకు మరణం ఉంటుందేమో కానీ మన ప్రార్థనకి ఎప్పటికీ మరణం ఉండదు. ఎన్ని వేల కిలోమీటర్ల దూరమైన ప్రయాణం చేయగలుగుతాం. అట్టి ధన్యకరమైన జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక.